పుట్టింట్లో చాలా గారభంగా పెరిగాం మనం. కానీ అత్తారింటికి వచ్చిన తర్వాత చిన్న చిన్నవి కూడా మనకి చాలా పెద్ద సమస్యల్లా కనపడుతూ ఉంటాయి. ఏంటంటే ప్రతి చిన్నది తట్టుకోలేక ఏడుస్తాము, ఎన్నో బాధలు పడుతూ ఉంటాం. ఎందుకంటే అక్కడున్న కట్టుబాట్లు, ఆ సాంప్రదాయాలు అన్నీ అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉండిద్ది కనుక. కానీ అందుకని నువ్వు ప్రతి చిన్నది తీసుకెళ్ళి పుట్టింట్లో చెప్పేసేసి వాళ్ళు మన అత్త మామల మీదో లేకపోతే మన భర్త మీదో వాళ్ళు కోపం పెట్టుకొని ఇవన్నీ అనవసరం. ఒక సంవత్సరం దాకా కొంచెం మనం అలవాటు పడడానికి సమయం అయితే పడుతుంది. ప్రతి చిన్నదాన్ని తీసుకెళ్ళి అక్కడ చెప్పకండి. ఎందుకంటే ఇక్కడ నువ్వు అలవాటు పడిన తర్వాత వీళ్ళందరూ నీపై ప్రేమ చూపిస్తారు. బట్ వాళ్ళుగా మాత్రం ఈ ప్రేమ గుర్తుపెట్టుకోరు కదా, ఆ రోజు నా పిల్లని ఇది అన్నారే అని చెప్పి వాళ్ళు కోపంతో ఉండుంటారు. సో ప్రతి చిన్నది చెప్పకండి, ఎందుకంటే కొన్ని కొన్ని దాచుకోవాలి. ఆడపిల్లలుగా మనం కొన్ని కొన్ని బరాయించాలి కూడా. వేరే ఇంటికి వెళ్ళినప్పుడు మన ఇంటి దగ్గర సాగాలంటే అక్కడ సాగడం కొంచెం కష్టమే కదా. మన అమ్మ వాళ్ళని అడగండి, అమ్మ నువ్వు అక్కడ చాలా బాగా పెరిగావు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం నీకు ఇష్టం వచ్చిన విధంగా జరిగిందా, నువ్వు కొన్ని సర్దుకున్నావా అని చెప్పి. అప్పుడు అమ్మ చెప్తుంది, బోలెడని చెప్తుంది, మనం పడ్డా దానికన్నా డబల్ చెప్తుంది చెప్పాలంటే. అన్నీ సర్దుకొని తన కాపురాన్ని ఎంత చక్కగా కట్టుకొని మనకు మంచి జీవితాన్ని ఇచ్చింది. మనం కూడా తననే మాదిరిగా తీసుకొని మన కాపురాన్ని కూడా మంచిగా కట్టుకొని ఒక మంచి మార్గంలో వెళ్ళడానికి ట్రై చేద్దాం తప్ప ఇవన్నీ మనకైతే వద్దు. మనది మనమే చూసుకుందాము, మన కాపురాన్ని మంచిగా చేసుకుందాము. సో వీడియో నచ్చితే లైక్.